ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నా ఆత్మను మీయందుంచి నా కట్టడలను అనుసరించు వారిగాను నా విధులను గైకొను వారినిగాను మిమ్మను చేసెదను. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 27వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందు దేవుని ఆత్మ ఉంచాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. కారణం, దేవుని వాగ్దానాలు ఎంతో శక్తివంతమైనవి. ఆయన గొప్ప మరియు శక్తివంతమైన కార్యాలను మాట్లాడుటయే కాకుండా వాటిని నెరవేరుస్తాడు. ఈరోజు కూడా అటువంటి శక్తివంతమైన దేవుని వాగ్దానాన్ని గురించి మనము ధ్యానించుకోబోతున్నాం. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే ఎంతో చక్కగా దేవుడు ఇలా సెలవిచ్చాడు. నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించు వారినిగాను నా విధులను గైకొను వారినిగాను మిమ్మను చేసెదను అని సెలవిచ్చున్నాడు. కాబట్టి మనకింకా ఏమి కావాలి? ప్రియులారా, ప్రభు తన ఆత్మను కొలత లేకుండా మీపై కుమ్మరిస్తానని ఈరోజు మీకు వాగ్దానము చేయుచున్నాడు. దేవుడు తన ఆత్మచేత ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని నింపి సంతోషపెట్టబోచున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఈ వాక్యాన్ని వింటున్నప్పుడు పరిశుద్ధాత్మ మీ హృదయంలో పొంగి పొర్లునట్టుగా కుమ్మరిస్తాడు. దేవుని ఆత్మ మిమ్మల్ని నింపినప్పుడు ఆయన మీ హృదయంలో నివసిస్తాడు. అప్పుడు దేవుని స్వరాన్ని మీరు గుర్తించి ప్రభువు కోరే విధముగా సమస్తమును జరిగిస్తాడు. అందుకే ఆయన మిమ్మల్ని చూసి, నా కుమారుడా, నా కుమార్తె, మీరు ఏమి చేయాలో మరి ఎలా చేయాలో నేను మీకు కనపరుస్తాను అని ఆయన చెప్పుట మీరు వింటారు. ఆయన మీ జీవితంలో చక్కగా నడవడానికి సరైనటువంటి మార్గాన్ని మీకు చూపిస్తాడు. ప్రియులారా, దేవుడు ఒక స్నేహితుని వలె ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీతో ముఖాముఖిగా మాట్లాడుతాడు. అలాగుననే మోషేతో మాట్లాడిన మరి నడిపించిన మార్గము ఇదే. పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే ఒక స్నేహితుని వలె మోషేతో మాట్లాడినని వాక్యము తెలియజేసినది. అదేమనగా, మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఒక స్నేహితుడితో మాట్లాడినట్టు దేవుడు మోషేతో ముఖాముఖిగా మాట్లాడేవాడు. ఐగుప్తు నుండి బానిసలుగా ఉన్న ఇశ్రాయేలీలను రక్షించడానికి దేవుడు మోషేను పిలిచినప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడనని యెహోవాతో చెప్పెను. ఈ గొప్ప బాధ్యతకు తాను తగిన వ్యక్తి కాదని తలంచి అందుకతడు, అయ్యో ప్రభువా, నీవు పంప తలంచిన వానినే పంపమని దేవునికి తెలియజేశాడు. ఏది ఏమైనా దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. కాని ఇది తన జీవితానికి దేవుడిచ్చిన పిలుపు అని మోషే మాత్రమే దీనిని చేయవలనని చెప్పి అతడు తన్ను తాను సరిదిద్దుకున్నాడు. అలాగుననే మోషే దేవుని కట్టడలను అనుసరించి ఆయన విధులను గైకొని వాటిని పాటించి ఇశ్రాయేలీలను ఐగుప్తు నుండి రక్షించాడు. వారి ప్రయాణంలో అంతటా వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మను రప్పించితివా? మమ్మను ఐగుప్తులో నుండి బయటకు రప్పించి మమ్మను ఇట్లు చేయనేలా అని ఇశ్రాయేలీలు మోషేకు వ్యతిరేకముగా సనుగుకున్నారు. అప్పుడు మోషే యెహోవాతో, నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మను తోడుకొని పోకుము, నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని దేని వలన తెలియబడును? నీవు మాతో వచ్చుట వలనే గదా అని యెహోవాకు మొరపెట్టాడు. అయినప్పటికీ నేను మీతో ఉన్నాను కాబట్టి భయపడవద్దు అని ప్రభు మోషేను బలపరిచాడు. దేవుడు తన శక్తివంతమైన క్రియలను, అద్భుతాలను చూపించి మోషేను విశ్వాసముతో బలపరిచాడు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రభు ఈ వాక్యము వినుచున్న మీతో కూడా సదాకాలము ఉంటాడు. మరియు మీ జీవిత ప్రయాణములో గొప్ప అద్భుతాలను మరియు ఆశ్చర్యకార్యాలను జరిగిస్తాడు. మొత్తం పర్వతము చుట్టూ ఉన్న దేవుని మహిమను చూసి ఇశ్రాయేలీలు భయపడ్డారు. ఏది ఏమైనా దేవుడు మోషేకు తన మహిమను కనపరిచాడు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మీకు ఇటువంటి సంఘటనను ఎదుర్కొంటారని ప్రభు వాగ్దానము చేస్తున్నాడు. అవును ప్రియులారా, తన మహిమతో నింపబడిన అనుభవం, ఆత్మలో సంతోషించడం మరియు దేవుని దర్శనమును చూడాలంటే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ హృదయములను దేవుని హస్తములకు సమర్పించి ఆయన ఆజ్ఞలను గైకొని ఆయన కట్టడలను అనుసరించి మోషే వలె మీరు నడుచుకున్నట్లయితే నిశ్చయముగా మోషేతో మాట్లాడినట్టుగానే ఆయన మీతో ముఖాముఖిగా మాట్లాడి తన ఆత్మను మీ అందుంచి మీకు తన మహిమను కనపరిచి ఇది మొదలుకొని ఆయన దైవిక నడిపింపు మీ జీవితంలో అడుగడుగున మిమ్మల్ని నడిపించున్నట్లు చేసి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృపా ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ ఉన్నతమైన గొప్ప నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవా, గడిచిన కాలమంతా మీరు మీ కృపలో మమ్మను భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన దినములో మిమ్మల్ని ఆరాధించుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈరోజు మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు స్తోత్రాలు. దేవా, నీవిచ్చిన అద్భుతమైన వాగ్దానానికి వందనాలను చెల్లించున్నాం. దేవా, నీ ఆత్మను మా హృదయములోనికి పంపుతానని వాగ్దానము చేసినందుకై నీకే వందనాలు. ప్రభువా, మా హృదయాన్ని కడిగి పరిశుద్ధపరచుము. దేవా, నీ ఆత్మతో మమ్మల్ని నింపుము. దేవా, నీ ఆత్మ మా జీవిత ఉద్దేశాన్ని మాకు కనపరచుము. మీరు కోరిన విధముగా నడవడానికి మాకు సరి అయిన మార్గమును బోధించుము. దేవా, మాకు నూతన హృదయమును, నూతన స్వభావమును అనుగ్రహించుము. మా జీవితమును నీ చేతులకు అప్పగించుకొనుచున్నాం. మా పాపాలను క్షమించి మమ్మల్ని నూతన సృష్టిగా మార్చుము. ప్రభువా, మేము నీకు విరోధముగా సనుగుకున్నట్లయితే నిశ్చయముగా మమ్మల్ని క్షమించి ఇశ్రాయేలీల పట్ల చేసిన అద్భుతాన్ని మా పట్ల చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలను మీ క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ దినాన బిడ్డలందరినీ మీరు దర్శించి మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి, దీవించి, ఆశీర్వదించి, మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.